ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే ఇంకా పికిల్ ఏం నిల్వ ఉంటది? మసాలా డామినేషన్ మాత్రం గట్టిగా ఉంది, అంత ఫ్లేవర్ ఏం తెలియట్లేదు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మరో కొత్త పికిల్ రివ్యూ వీడియో అన్నమాట. బేసిక్ ఏంటంటే మన వాళ్ళు చాలా మంది ఇక్కడ పికిల్ ట్రై చేయి, అక్కడ పికిల్ ట్రై చేయి అని చెప్పేసి మన పాత పికిల్ రివ్యూ వీడియోస్ కింద అయితే కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా అలా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. నార్మల్ గా నేను కూడా కొన్ని బ్రాండ్స్ వాళ్ళు ఇలాగ పికిల్ ప్రమోషన్స్ ఇలా పేజెస్ లోని ఆన్లైన్ లోని వాళ్ళకి వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నప్పుడు చాలా టెంప్టింగ్ అనిపించి ఇక్కడ ట్రై చేయాలి, అక్కడ ట్రై చేయాలి అని చెప్పేసి నేను కూడా అనుకుంటూ ఉంటాను. నేను అనుకుంటున్న ప్లేసెస్ అండ్ మనోళ్ళు కూడా ఎవరైతే ఇక్కడ అక్కడ ట్రై చేయమని చెప్పి కొన్ని ఎక్కువ కామెంట్స్ వస్తాయో వాటి రెండింటిని కన్సిడర్ చేసి నేను అనుకుంటున్న ప్లేసెస్ నుంచి అండ్ మనోళ్ళు కామెంట్ పెడుతున్న ప్లేసెస్ నుంచి కూడా నేను పికిల్స్ అయితే తీసుకుని వచ్చి ఈ రివ్యూ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. ఇందులో మనం ఇప్పుడు దాకా ఒక త్రీ ప్లేసెస్ నుంచి అయితే పికిల్స్ ట్రై చేసాం. ఈ సిరీస్ లోని ఇది వచ్చేసరికి మనకి ఫోర్త్ పికిల్ రివ్యూ వీడియో. దీంతో పాటు ఇంకా రెండు బ్రాండ్స్ అయితే ఉన్నాయి నేను తెప్పించాలనుకున్నవి అండ్ మన వాళ్ళు కామెంట్స్ కూడా వాటి కోసం చాలా ఎక్కువగా పెట్టారు. సో ఆ రెండు కూడా చేసిన తర్వాత ఈ పికిల్ రివ్యూ వీడియోకి కొద్ది గ్యాప్ ఇవ్వడం ఆపేయడం ఏదో ఒకటి చేస్తాను. ఇన్ కేస్ మన వాళ్ళు ఎవరైనా వచ్చి కామెంట్స్ లోని ఇక్కడ పికిల్ రివ్యూస్ ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయని ఎక్కువగా కామెంట్స్ పెడితే మళ్ళీ అక్కడ నుంచి తెప్పించి ట్రై చేస్తానేమో గానీ అలాగా సరదాగా ఈ సిరీస్ కంటిన్యూ చేయాలని అయితే తెప్పించను. అండ్ ఉన్నవన్నీ నేను ట్రై చేయాలంటే నా జీవితకాలం సరిపోదు, ఎందుకంటే అన్ని ఎక్కువ బ్రాండ్స్ ఉన్నాయి బయట మార్కెట్ లోని. ఇంకా అవన్నీ వీడియో చేస్తే నేను షెడ్కి వెళ్ళిపోతాను, నా ఒంట్లోని రక్తం బదులు పచ్చళ్ళు పారుతూ ఉంటాయి. అందుకని చెప్పి కొన్ని సెలెక్టెడ్ బ్రాండ్స్ నుంచే పికిల్స్ తెప్పించి నేనైతే ట్రై చేస్తున్నాను. సో నెక్స్ట్ పికిల్ ఎక్కడ ట్రై చేయాలి ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి, డెఫినెట్ గా అక్కడ నుంచి పికిల్ అయితే ట్రై చేస్తాను. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో ఉన్న కామెంట్స్ బట్టి రెండు బ్రాండ్స్ అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం. అక్కడ కొన్ని ఐటమ్స్ అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉన్నాయి కాబట్టి ఇంకా నేను ఆర్డర్ పెట్టలేదు. అండ్ ఈ రోజు మనం ట్రై చేస్తున్న పికిల్ బ్రాండ్ కూడా మన వాళ్ళు చాలా మంది లాస్ట్ వీడియోకి అయితే కామెంట్ చేశారు. అదే ఇదేంటిది ఎన్ఎం ఫుడ్స్ అంట, ఎన్ఎం పికిల్స్ అంట. నాకు ఫస్ట్ అర్థం కాలేదు ఎన్ఎం పికిల్స్ ఏంటి ఎన్ఎం పికిల్స్ ఏంటి అని చెప్పేసి ఆన్లైన్ లో ఓపెన్ చేసి చూశాను. నీలి మేఘాలలో పికిల్స్ అంట. పేరు చాలా కొత్తగా అనిపించింది నాకు. ఇది సమ్ సీరియల్ యాక్టర్స్ ఇలాగా టీవీ షోస్ చేస్తుంటారు కదా, వాళ్ళ బ్రాండ్ అంట ఇది. అండ్ చెప్పాలనుకుంటే ఇప్పుడు దాకా మనం ట్రై చేసిన అన్ని పికిల్ బ్రాండ్స్ లోని ఒకటైతే బాగా ఎక్స్పెన్సివ్, ఇది సెకండ్ ఎక్స్పెన్సివ్ పికిల్స్ అనమాట. ఈ ప్రైజెస్ ఇవన్నీ మీకు లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ అయితే అన్బాక్స్ చేసేద్దాం. అండ్ వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఓడి అమ్మ కత్తి ఎక్కడో పెట్టేశాను నేను, అందుకే ఫోర్క్ పట్టుకొని వచ్చా. ప్రతి బ్రాండ్ దగ్గర మనమే two thousand to four thousand rupees spend చేసి ఐటమ్స్ అయితే తెప్పించి ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఈ సిరీస్ లోని మనం అన్ని మన డబ్బులతోనే తీసుకొని వస్తున్నాం, ఎవ్వరికి ప్రమోషన్ అయితే చేయట్లేదు. అండ్ నిజంగా జెన్యూన్ గా నేను ఇచ్చిన ప్రైస్ కి నాకు ఆ టేస్ట్ నచ్చితే నచ్చిందని చెప్తున్నాను, నచ్చకపోతే నచ్చలేదనే చెప్తున్నాను. ఇది మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళు ప్యాకింగ్ నాకు కొద్దిగా బాగుందేమో అనిపిస్తుంది. అంటే అందరూ వైట్ కలర్ కవర్స్ లోనే అయితే ప్యాకింగ్ చేస్తున్నారు, వీళ్ళు ఏంటంటే కొద్దిగా బ్లాక్ కవర్స్ లోని ఈ ప్యాకింగ్ కొద్దిగా డిఫరెంట్, అంటే డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఏం లేదు, కలర్ మారింది అంతే. అందరు ఇంకా అలాగే ఇలా ప్యాకింగ్ చేసేసి వాళ్ళ వాళ్ళ బ్రాండింగ్ స్టిక్కర్లు అయితే అలా అంటించేస్తున్నారు. వీళ్ళే ఆ సీరియల్ యాక్టర్స్. ఇక్కడ మనకి licence number and manufacturing date అవన్నీ వీళ్ళు కూడా వేస్తున్నారు. అండ్ మంచిది, ఇది అందరు ఫాలో అవుతున్నారు. ఇది వచ్చేసరికి ప్రాన్ పికిల్, ఇది వచ్చేసరికి చికెన్ కీమా పికిల్. వీళ్ళ దగ్గర నాకు డిఫరెంట్ ఐటమ్ అనిపించింది మ్యాంగో చికెన్ పికిల్ అంట. అంటే నార్మల్ గా మ్యాంగో పికిల్ డిఫరెంట్ గా చికెన్ పికిల్ డిఫరెంట్ గా తింటూ ఉంటాం. వీళ్ళ దగ్గర మ్యాంగో చికెన్ పికిల్ అయితే దొరుకుతుంది, అందుకని ఇది కూడా తెప్పించాను. నిజంగా బాగుందో లేదో కూడా ఒకసారి టేస్ట్ చేసేద్దాం. అండ్ ఇది వచ్చేసరికి వెల్లుల్లి కారం తెప్పించాను. ఇది వచ్చేసరికి ఎండు చేపల పచ్చడి అంట. ఫోర్ పికిల్స్ అయితే తెప్పించాను, దాంతో పాటు ఒక పొడి. అండ్ ఇది వచ్చేసరికి కోకోనట్ బిస్కెట్స్ ఏవో వీళ్ళ దగ్గర మినీ బిస్కెట్స్ టైప్ ఉన్నాయి. ఇదే ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఏదో నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి, ఇలాంటి చిన్న చిన్న బిస్కెట్లు మన చిన్నప్పుడు తెగ దొరికేవి, గుర్తుందా మీకు? అదే ఫీల్ వస్తుంది నాకు, చైల్డ్హుడ్ ఫీలే వస్తుంది. బాగుంది, చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు. నైస్. ఈ మధ్యన అందరూ double layer packings, triple layer packing చేస్తున్నారు. వీళ్ళు సింగిల్ లేయర్ ప్యాకింగ్. లైక్ ఈ కవర్ గానీ ఇదంతా నార్మల్ గా ఉంది. ఇంకా బోయ్ సింగిల్ లేయర్ ప్యాకింగ్ వల్ల ఈ ఆయిల్ చూసారు ఎలా లీక్ అయిపోయిందో, మొత్తం బయటకు వచ్చింది ఆయిల్. ఇది అంత ఫుల్ పఫ్ కూడా అయిపోయింది. ఇది చూడండి, ప్యాకింగ్ అయితే చాలా వర్స్ట్ గా ఉంది వీళ్ళది. ఇప్పుడు ఆ పికిల్లో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే ఇంకా పికిల్ ఏం నిల్వ ఉంటది? ప్యాకింగ్ అయితే అస్సలు బాగాలేదు. Single layer packing, double layer packing అని చెప్పి ఇలా సింగిల్ లేయర్ ప్యాకింగ్ చేస్తే ఆయిల్ ఇప్పుడు బయటకు వచ్చేస్తే ఏంటిది? ఆయిల్ అంతా ఈ కవర్ లో ఉంది, పికిల్ అంతా ఇందులో ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్ లేకపోతే ఈ పికిల్ అంతా ఇంకా పోయినట్టే కదా. అన్ని అలాగే ఉన్నాయి, అన్నిటిలోని ఆయిల్ లీక్ అయిపోయి చూడండి. ప్యాకింగ్ అస్సలు బాగాలేదు, ఇది మొత్తం ఆయిల్ ఆయిల్. వీళ్ళకంటే తక్కువ ప్రైస్ చార్జ్ చేసేటోళ్ళు ఆయిల్ లీక్ అవ్వకూడదు ఇది అది అని కన్సర్న్ తోని ఒక double layer triple layer packing చేసి, అంటే ఇప్పుడు దాకా మనం తీసుకొచ్చిన వాటిలోని ఏవి అంత ఆయిల్ ఇంతలాగా లీక్ అయిపోయి బయటకు వచ్చేసి నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇది మళ్ళీ ఈ ప్యాకెట్ బయటకు ఆయిల్ రాకుండా బానే ఉంది. ఇప్పుడు ఆయిల్ లేక అది ఏమైనా బూజు పెట్టేసినా ఏమైనా అయితే అక్కడే మీకు నెగిటివిటీ వస్తుంది. ఈ ప్యాకెట్ అయితే అస్సలు కరెక్ట్ కాదు. సరే, ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నేను కూడా ఇక్కడ మంచిగా వేడివేడిగా అన్నం పెట్టేసుకున్నాను. అండ్ మన దగ్గర అయితే ఇక్కడ ఫోర్ పికిల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎల్లుల్లి కారం కొద్దిగా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటది ఏంటనేది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటాను. ఆహా, స్పైసీ ఉంది. ఇడ్లీలోకి వాటిలోకి అయితే చాలా బాగుంటది. బాగుంది, గట్టి స్పైసీ ఉంది. పికిల్స్ లో వచ్చేసరికి ఈ ఎండు చేపల పికిల్ అంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఎండు చేపలతో పికిల్, ఎలా ఉంటుందో ఏంటో. సో కొద్దిగా అన్నంలో వేసేసుకుందాం. ఓ ఇది ఎండు నెత్తల టైప్ లో ఉన్నాయి. సో ఇది ఒకసారి టేస్ట్ చేద్దాం. చూడడానికి అయితే చాలా టెంప్టింగ్ ఉంది కదా. ఓ కుర్కురే చిప్స్ తిన్నట్టే ఉంది. ఎండు చేపలు ఇష్టం ఉన్న వాళ్ళకి కొంతవరకు నచ్చచ్చు, బట్ మసాలా గట్టిగా ఉంది, స్పైసీ ఉంది. ఎండు చేపలు ఇష్టం లేని వాళ్ళకైతే అస్సలు నచ్చదు. మరి ఇష్టం ఉన్న వాళ్ళకి మీరు టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. మనం కొద్దిగా చికెన్ కీమా పికిల్ ట్రై చేద్దాం. మంచిగా అన్నంలో కలిపేసుకొని. ఇందాక మనకి ఎండు చేపల పికిల్లోని బాగా ఎక్కువ మసాలా అనిపించింది, బాగా ఎక్కువ అంటే ఆ స్పైసీనెస్, ఆ ఘాటు, ఆ మంట టైప్ లో తగిలింది. కానీ ఈ చికెన్ కీమా పికిల్లోని అంతేం లేదు. ఇది బాగుంది. మళ్ళీ ఎండు చేపల పికిల్ కూడా అంత ఏం అనిపించలేదు. ఏదో కరకరలాడుతున్న ఫిష్ తింటున్నాం కానీ ఆ ఫిష్ ఫ్లేవర్ ఎక్కువ తగలక. ఇవి ముక్కలు చూసా కరకరలాడేస్తుంది, అంత ఫ్లేవర్ అని తెలియట్లేదు. ఆ మసాలా డామినేషన్ మాత్రం గట్టిగా ఉంది. నెక్స్ట్ అయితే మనం మన ఫేవరెట్ అయిన ప్రాన్స్ పికిల్ ట్రై చేద్దాం. అంటే ప్రాన్ పికిల్ ఎక్కడైనా సరే మనకు ఫేవరెటే, ఎందుకంటే బేసిక్ గా మనకి ప్రాన్స్ ఫేవరెట్ కాబట్టి ప్రాన్ పికిల్ టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు chicken keema pickle and prawn pickle అని అంత మసాలా లేదు. ప్రాన్ పీసెస్ పర్లేదు, మరీ గట్టిగా లేవు, మరీ మెత్తగా లేవు, ఆ సాఫ్ట్నెస్ అయితే ఉంది. ఇది కూడా డీసెంట్ టేస్ట్ అయితే ఉందన్నమాట పికిల్. అండ్ బేసిక్ గా అందులో నుంచి ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోయింది కదా, ఇంకా టేస్ట్ ఆబ్వియస్లీ కొద్ది వరకైనా డిఫరెన్స్ వచ్చేస్తుంది. వచ్చేసరికి వీళ్ళ దగ్గర ఆ కవర్ లో ఉన్న ఆయిల్ వేస్తే మళ్ళీ ఎక్కడ పోతుందేమో అని చెప్పి మ్యాంగో చికెన్ పికిల్ అంట. ఇంకో మ్యాంగో తొక్కు అండ్ చికెన్ పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. చూసారా చేతితో చేస్తే ఎలా వచ్చేస్తుందో. సో ఒకసారి మంచిగా అన్నంలో కలిపేసుకొని టేస్ట్ చేద్దాం. నేను ఫస్ట్ టైం ఇలాంటి మ్యాంగో చికెన్ పికిల్ అయితే టేస్ట్ చేస్తున్నాను. పెద్దగా ఏం టేస్ట్ అనిపించట్లేదు నాకు, మేబీ ఇంకా బాగుంటదేమో. బట్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి, మరి అంత ఫ్లేవర్ అనిపించట్లేదు నా వరకు చెప్తున్నాను. మేబీ ఈ ఫస్ట్ ఇందులో నుంచి ఆయిల్ మొత్తం అంతా వెళ్ళిపోయింది అనమాట. చాలా వరకు ఫ్లేవర్ ఆయిల్ తోనే కొట్టేసి ఉంటది బయటికి. సో అందుకని చెప్పి కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించడము అలా అనిపిస్తుంది. బట్ ఆ మ్యాంగో ఫ్లేవర్ అండ్ చికెన్ ఆ కాంబినేషన్ ఆ కాంబినేషన్ అయితే బాగుంది. ఇక్కడ మంచిగా దొరికే ప్లేస్ లో తింటే ఇంకా మనం ఫిదా అయిపోతాం. చూద్దాం ఇంకా ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటి మ్యాంగో చికెన్ పికిల్ లాంటివి, అవి కూడా ట్రై చేద్దాం. సో గైస్ ఫైనల్ గా టేస్టింగ్ అయితే అయిపోయింది. మనం ట్రై చేసిన ఫోర్ పికిల్స్ లోనైతే నాకు chicken keema pickle, prawn pickle కొద్దిగా డీసెంట్ గా అనిపించింది. అండ్ మ్యాంగో చికెన్ పికిల్ వచ్చేసరికి కొద్దిగా different combination, first time try చేశాను కదా, కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటది ఏంటి అనేది అలా మైండ్ లో ఉండాలన్నమాట. బట్ ఆయిల్ అదంతా మరి ఎక్స్ట్రాక్ట్ అయిపోవడం వల్ల లేకపోతే దేని వల్ల చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది. సో మళ్ళీ ఎక్కడైనా మంచిగా దొరికే ప్లేస్ లోనైతే ట్రై చేద్దాం ఒకసారి, లేదంటే మన ఇంట్లోనే రెసిపీ ఒకసారి ట్రై చేసేద్దాం. దాంతో పాటు ఈ ఫిష్ పికిల్ ఏదైతే ఉందో ఆ ఫిష్ పికిల్ లోనైతే నాకు కొద్దిగా ఓవర్ మసాలా ఓవర్ ఇదిలాగా అనిపించింది. అది ఒకటైతే నాకు మరి అంతేం నచ్చలేదు, మిగతా మూడు అయితే డీసెంట్ గా ఉన్నాయి. అండ్ ఇంకా ప్రైజింగ్ పరంగా నేను ఎందుకు వీళ్ళు సెకండ్ ఎక్స్పెన్సివ్ అన్నానంటే, మనకు మొన్నటిసారి మనం మినీ ఇంటి పికిల్స్ దగ్గర నుంచి తెప్పించినప్పుడు వాళ్ళ దగ్గర chicken boneless pickle some fifteen hundred rupees ఎంతో, వీళ్ళ దగ్గర వచ్చేసరికి చికెన్ బోన్లెస్ పికిల్ కేజీ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. దాన్నే మనం ఆల్మోస్ట్ హై ప్రైస్ కాదు, లో ప్రైస్ కాదు, మీడియం ప్రైస్ అన్నాం. బట్ అక్కడికంటే ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది. సో ఇది వచ్చేసరికి మన సెకండ్ ఎక్స్పెన్సివ్, మన ఈ సిరీస్ లో తెచ్చిన పికిల్స్ లోని ఈ పికిల్స్ కొద్దిగా సెకండ్ ఎక్స్పెన్సివ్ పికిల్స్ లో ఉన్నాయి. అండ్ దానికి తోడు ఇంత చార్జ్ చేస్తూ కూడా ప్యాకింగ్ నాకు అంత నచ్చలేదు, లైక్ మొత్తం లీకేజ్ లో ఉన్నాయి అన్నమాట ఇందులో. సో ప్యాకింగ్ మీద కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి ఉంటే బాగుండేది. అండ్ దాంతో పాటు నేను తెప్పించిన ప్రైజింగ్ చెప్తున్నాను. మ్యాంగో చికెన్ పికిల్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని, mango chicken pickle four forty five rupees, dry fish pickle two fifty grams three ninety six rupees, chicken keema pickle two fifty grams four forty five rupees, coconut biscuits tiny two fifty grams one seventy three rupees అంట. వెల్లుల్లి కారం వచ్చేసరికి సిక్స్టీ నైన్ రూపీస్, అది హండ్రెడ్ గ్రామ్స్. ప్రాన్ పికిల్ వచ్చేసరికి two fifty grams five ninety four rupees. Total గా అయితే మనకి two thousand one two three rupees అయింది. అండ్ దాంతో పాటు వీళ్ళు G S T twenty one rupees and shipping charges two hundred rupees అయితే యాడ్ చేశారు. టోటల్ గా two thousand three hundred and forty five rupees అయింది. వీళ్ళు ఎందుకు సెకండ్ ఎక్స్పెన్సివ్ అన్నానంటే ఇంతకు ముందు మనం ట్రై చేసిన ఎక్స్పెన్సివ్ పికిల్ అయితే G S T three hundred rupees, shipping three hundred rupees, extra charges six hundred rupees తీసేసుకునేవారు. So pricing పరంగా ఇది సెకండ్ పొజిషన్ లో ఉంది, కానీ టేస్ట్ పరంగా చూసుకుంటే మనం ఈ సిరీస్ లో చేసిన అన్ని పికిల్స్ కంటే ఇది ఫోర్త్ పొజిషన్ లోనే ఉంది. ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ పికిల్స్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. అన్ని పికిల్స్ కంటే నాకు ఈ టైనీ కోకోనట్ బిస్కెట్స్ అయితే కొద్దిగా బాగా నచ్చాయి. అది గైస్ సంగతి.
ఈ రోజు ట్రై చేసిన దాని ప్రకారంగా, నేను పెట్టిన డబ్బుల ప్రకారంగా నాకు ఈ టేస్ట్ అనిపించింది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. లాస్ట్ వీడియోలో నేను ఈ ప్రైజింగ్ అండ్ షిప్పింగ్ ఛార్జెస్, జిఎస్టీలు ఇవన్నీ చూసి ఆ మనం పెట్టిన ప్రైస్ కి ఏది వర్త్ అనేది మంచిగా లాస్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా ఎక్కడైనా నేను పికిల్స్ ట్రై చేయాలి, ట్రై చేస్తే బాగుంటది అనిపిస్తే కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then, bye and cheers guys.